పవర్ స్టార్ వచ్చి దీనికి పవర్ యాడ్ అయింది.
Sir, it's wonderful.
Thank you sir.
Baahubali మొత్తం ఇక్కడేనా మీరు చేస్తుంది? కళాకారుడు కథలు వచ్చారు, ప్రామిస్ చెప్పాలి. ఆల్వేస్ అడ్మైర్ your music. మన మూలాల నుంచి పుట్టిన వ్యక్తి అంతర్జాతీయ స్థాయికి వెళ్ళి అది దాంట్లో మేము భాగస్వామ్యం అయినందుకు and we are truly grateful. మనస్ఫూర్తి చెప్తున్నా, extra whole hearted gratitude.
Thank you sir.
Wonderful.
ఇది ఈ ప్రాజెక్ట్ పర్టికులర్ లేట్ అయిందన్న బాధ ఉన్నా ఇప్పుడు వస్తున్న మూమెంట్కి రెస్పాన్స్కి అదంతా బాధ అంతా మాయమైపోయింది.
మీ నంబరు, మీరు చేసిన సాంగ్ ఇప్పటికి నేను ఒక 50 సార్లు విన్నాను. ఎందుకంటే you just don't know music sir, you're a part of you're story teller. ఏమి ల్యాండ్ అయ్యారు సార్ అసలు నెక్స్ట్
ఇది
అసలు తెలియని కూడా తెలియదు transition. What a brilliant composition.
Thank you sir.
ఎవరికన్నా సరే పౌరుషం తగ్గితే పాటను పౌరుషం వస్తుంది.
ఫైట్ అయిపోయిన తర్వాత సార్, మీరు అందరికీ ఫ్రీడమ్ అందరు కట్ చేసి అందరి ఆ అమ్మాయిని ఎత్తుకోవటం, చిన్న పాపని ఎత్తుకోవటం, అక్కడంతా బాగా మ్యాచ్ అవుతుంది సార్. అంతా అది చాలా మెయిన్ పోర్షన్స్. అక్కడే ఏడుపు వచ్చింది నాకు చూసినప్పుడు.
మీ కోర్ ఏంటి సార్? వయలినా, హార్మోనియం
నేను ఫస్ట్ నేర్చుకుంది వయలిన్. మీరు వయలిన్ ప్రాక్టీస్ చేస్తారు కదా సార్?
చేశాను సార్.
మీ గురించి ఎప్పుడో 15 ఏళ్ల క్రితం నాతో మాట్లాడారు ఒకళ్ళు వేటూరి గారు, సీతారాం శాస్త్రి. సో వాళ్ళు ఏమన్నారంటే, Pawan Kalyan గారు ప్రపంచానికి ఒక హీరోగా తెలుసు, బుక్ ఎవరైనా అని చెప్పి ఆ కోణం ఎవరిలో మేము చూడలేదని చెప్పి వాళ్ళు నాకు విడిగా చెప్పారు.
అవునండి.
నేను నాకు ఈ బుక్ పర్సనల్గా తయారు చేసుకున్నాను సార్ ఇది, బట్ ఇది మీకు ఇవాళ మీకు ఇస్తాను. నాకు బాగా నచ్చింది, నా లైఫ్ని ఇన్ఫ్లుయెన్స్ చేసిన షార్ట్ స్టోరీస్ అన్నీ ఇందులో సెపరేట్గా ప్రింట్ చేయించి నేను తయారు చేసుకున్నాను.
మీ ఆస్కర్ ఎక్కడ ఉంది సార్? ఉందా?
ఆస్కార్ ఎదురుకుండా పెట్టుకుంటే నాకు డామినేట్ చేస్తుందని.
అయ్యో.
ఒకసారి what great moment sir. What great moment sir.
మళ్ళీ రెండోసారి మీతో మీ చేతి మీద అందుకుంటాను అనమాట.